రితికా సింగ్ ప్రధాన పాత్రలో నటించిన లేటెస్ట్ హర్రర్ థ్రిల్లర్ వళరి రీసెంట్గా ఈటీవీ విన్లోకి వచ్చింది. లేడీ డైరెక్టర్ మృతికా సంతోషిని దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో శ్రీరామ్ మరియు ఉత్తేజులు కూడా కీలక పాత్రలు నటించారు. ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే నవీన్ చెన్నైలో పనిచేసే నేవీ కెప్టెన్. అతను భార్య దివ్య మరియు కొడుకుతో కలిసి ఉంటున్నాడు. దివ్యకు ఒక విచిత్రమైన కల వస్తూ ఉంటుంది. అందులో పదమూడేళ్ల అమ్మాయి తన తల్లిదండ్రులను చంపేస్తూ ఉంటుంది. నవీన్ కృష్ణపట్నంకి ట్రాన్స్ఫర్ అవుతాడు. కుటుంబాన్ని తన వెంట తీసుకువెళ్తాడు. మొదట్లో ప్రభుత్వ క్వార్టర్స్లో నివాసం ప్రారంభిస్తారు. దివ్య అక్కడ ఉన్న పాత బంగ్లా పట్ల ఆకర్షితురాలవుతుంది. అక్కడ కొన్ని మిస్టీరియస్ ఇన్సిడెంట్స్ను ఎక్స్పీరియన్స్ చేస్తుంది. ఒకరోజు ఆమె ప్రమాదానికి గురవుతుంది. దివ్య కోలుకున్న తర్వాత కుటుంబం మొత్తం ఆ పాత బంగ్లాకు వెళ్ళిపోతుంది. బంగ్లా వారి జీవితాలతో అనుసంధానించబడిందని కుటుంబం తొందరగానే తెలుసుకుంటుంది. ఆ బంగ్లాలో ఏం జరిగింది, నవీన్ కుటుంబానికి ఎలా సంబంధం ఉంది, దివ్యకి ఇంత విచిత్రమైన కల ఎందుకు వస్తుంది అనే ప్రశ్నలకు సినిమా సినిమాలో సమాధానాలు ఉన్నాయి. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే రితికా సింగ్ ఈ చిత్రానికి ప్రాణం పట్టేసింది. సినిమా మొత్తం ఆమె పాత్ర చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఇందులో నటి సాలిడ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చింది. రితికా సింగ్ తన యాక్షన్ ఎలిమెంట్స్ను ప్రదర్శించే అవకాశాన్ని కూడా పొందింది. ఆమె ఫ్లాష్ బ్యాక్ సీక్వెన్స్లో చాలా అద్భుతంగా నటించింది. కీలకమైన ట్విస్ట్ రివీల్ అయిన తర్వాత రితికా పాత్ర మరింత పవర్ఫుల్గా మారుతుంది. శ్రీరామ్ తన పాత్రతో ఆకట్టుకున్నాడు. అతను రితికా సింగ్కి చక్కని సపోర్ట్ ఇచ్చాడు. కొన్ని సన్నివేశాలు చక్కగా హ్యాండిల్ చేయడంతో క్లైమాక్స్లో సినిమా ఆసక్తికరంగా మారింది. చిత్రంలో చూపించిన సామాజిక సమస్యకు మరింత ప్రజల శ్రద్ధ అవసరం. ఈ అంశాన్ని చూపించినందుకు మేకర్స్ను తప్పకుండా అభినందించాలి. చివరిలో రితికా సింగ్ నాలుగవ గోడను బద్దలు కొట్టి సమాజానికి ఒక ముఖ్యమైన ప్రశ్న వేసే చిన్న డైలాగ్ ఉంది. ఇలాంటి సన్నివేశాలు బాగా ఎగ్జిక్యూట్ అయ్యాయి. ఉత్తేజ్, సుబ్బరాజు తదితరులు తమ పాత్రకు న్యాయం చేశారు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఎవరైనా సాలిడ్ థ్రిల్లర్ లేదా స్కేరీ మూమెంట్స్ను ఆశించినట్లయితే వళరి మిమ్మల్ని నిరాశకు గురి చేస్తుంది. ట్రైలర్ని బట్టి చూస్తే ఇది ఒక హర్రర్ థ్రిల్లర్గా కనిపిస్తుంది. కానీ సినిమాలో ఎఫెక్టివ్ థ్రిల్స్ లేదు, వావ్ మూమెంట్స్ లేవు. వళరి కూడా మనల్ని భయపెట్టదు. అలాంటి చిత్రాలకు అనవసరమైన గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే ఇందులో లేదు. వళరికి కొన్ని ఆసక్తికరమైన ఆలోచనలు ఉన్నాయి. కానీ చాలా సన్నివేశాలు సరిగ్గా ఎగ్జిక్యూట్ చేయలేదు అని చెప్పాలి. రిలేటెడ్ సబ్జెక్ట్ని డీల్ చేసినప్పటికీ సినిమా మనకు సంతృప్తికరమైన అనుభూతిని ఇవ్వలేదు. కథానాయకు విచిత్రమైన అలా రావడం, ఆమె గతాన్ని రెండుసార్లు మర్చిపోవడం వంటి ఆలోచనలు చాలా ఎగ్జాక్ట్గా అనిపిస్తాయి. కానీ వాటిని స్క్రీన్ ప్లే సరిగ్గా చూపించలేకపోయారు. కొన్ని సన్నివేశాలు అంతగా ఆకట్టుకోవు. ఉదాహరణకు స్త్రీలను చిన్నచూపు చూసే వ్యక్తిపై రితికా సింగ్ ఫైట్ సీన్ ఉంది. ఇలాంటి సీన్లు నెక్స్ట్ లెవెల్లో ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది. కానీ ముందే చెప్పుకున్నట్లు వాటిని సరిగ్గా డిజైన్ చేయలేదు కాబట్టి ఇంపాక్ట్ మిస్ అయింది. డైలాగ్స్ విషయంలో ఇంకాస్త జాగ్రత్తలు తీసుకుని ఉండాల్సింది. ఇంకా టెక్నికల్ విషయానికి వస్తే టిఎస్ విష్ణు సంగీతం పర్వాలేదు. హరి కౌరా కంపోజ్ చేసిన లాలీ సాంగ్ డీసెంట్గా ఉంది. సుజాత సిద్ధార్థ్ సినిమాటోగ్రఫీ పర్వాలేదు. చాలా షాట్లలో గ్రీన్ స్క్రీన్ గమనించకుండా ఉండలేం. విఎఫ్ఎక్స్ వర్క్స్ ఇంకాస్త బెటర్గా ఉండే అవకాశం ఉంది. ఎడిటింగ్ ఇంకా బాగుండేది. నిర్మాణ విలువలు పర్వాలేదు. డైరెక్టర్ మృతికా సంతోష్ని ఒక ముఖ్యమైన సామాజిక సమస్యను, సమాజంలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రదర్శించాలని ఇంటెన్షన్ బాగుంది. సామాజిక సందేశంలో చక్కగా అందించబడినప్పటికీ అది సరిపోదు. ఇందులో గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే మరియు థ్రిల్లింగ్ మూమెంట్స్ లేవు. ఇంకా ఫైనల్గా చూసుకుంటే వళరి కొన్ని సన్నివేశాలు మాత్రమే ఆకట్టుకుంటుంది. ఇంట్రెస్టింగ్ థాట్స్ ఉన్నప్పటికీ సినిమా సంతృప్తికరంగా లేదు. ఈ చిత్రం ఒక ముఖ్యమైన సామాజిక సమస్యతో వ్యవహరించడం, చివరికి ఇచ్చిన సందేశం బాగుంది. ఇందులో రితికా సింగ్ పెర్ఫార్మెన్స్ ఆకట్టుకుంటుంది. గ్రిప్పింగ్ నరేషన్ లేకపోవడం, థ్రిల్లింగ్ మూమెంట్స్ మరియు కొన్ని కీలకమైన సన్నివేశాలను సరిగ్గా ప్రజెంట్ చేయలేకపోవడం సినిమాకి మైనస్గా మారాయి.